Adri, Lakshmi, Adri, Lakshmi, Adri, Lakshmi, ீ நாரிஸ்ந்த ஆீலக்வாமி கோவி ஆதிரி லட்ச நாரசி ஆதிர வக்ரம் நிறைய 정디라 라마네그빈다 오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오오 ಜಯ ಜಯ ಸಿಂಹ ಜಯ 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 ಸಿಂ ಶ್ರೀಮತ್ ಕಾದ್ರಿ ಲಕ್ಷ್ಮೀ ರಮಣ ಗೋವಿಂದ ಗೋವಿಂದ जगतगुरु hmm. नर

ఆంజనేయ స్వామి గోవిందై నమ పార్వతి పదారమ దేవ శంభో శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందోవిందో భక్త గోవింద శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవింద ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణానికి మూడు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి కుమ్మరవల్లిపల్లి గ్రామంలో కొండల రాయుడుగా కాటమరాయుడుగా కొండల లక్ష్మీ నరసింహస్వామిగా వెలిసినటువంటి క్షేత్రం ఈ నరసి ప్రసిద్ధ నవనరసింహస్వామి క్షేత్రం ఇటువంటి క్షేత్రానికి ఎంతో ప్రాశస్యం ఉంది శ్రీమద్ కాదిరి లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ కొండపైనే మొదటగా పాదం మోపారని భక్తుల ప్రతీతి అందులో భాగంగానే శ్రీమద్ కాద్రీ లక్ష్మీ వారి జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం రోజున భక్తులు పెద్ద ఎత్తున ఈ కొండకు పెద్ద ఎత్తున గిరిప్రదక్షిణ చేస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు కూడా ఈ స్వాతి నక్షత్రం రోజున శ్రీమద్ కాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసినటువంటి స్తోతాద్రి అనగా కదిరికొండకి భక్తులంతా విరివిగా గిరిప్రదక్షిణలో పాల్గొన్నారు గిరిపక్షలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తికి భక్తునికి ఆ నరసింహస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని పెద్ద ఎత్తున వస్తున్నటువంటి ఈ గిరి ప్రదర్శన భక్తులకు గదిలో ఉన్నటువంటి ప్రముఖులు వారి సౌకరించినటువంటి ఆలయ అధికారులకు మరియు పట్టణ ప్రముఖులకు కుమ్మర ముఖ్యంగా కుమ్మరవాళ్ళపల్లి గ్రామ ప్రజలందరికీ నృసింహ సేవా సమితి తరఫున తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఏదైతే గిరిపదక్షిణం చేస్తున్నారో భక్తులకు సౌకర్యార్థం కొండ చుట్టూ రహదారి మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తే గిరిపదక్షణ చేయడానికి చాలా సులభంగా ఉంటుందని భక్తులంతా కోరుకుంటున్నారు ఏదైతే ఇప్పుడు ప్రసాద్ స్కీమ్ కింద ఈ కొండ చుట్టూ టెంపుల్ పరంగా ఏవైతే ఉన్నాయో అభివృద్ధి చేస్తే ప్రతి ఒక్క భక్తులు కూడా హర్షిస్తారని మేము ఆలయ అధికారులందరికీ తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయరసి దేవో జేవో నరసింహస్వామి ఈ కదిరి కదిరికొండ అనేది చాలా ప్రాముఖ్యమైన ప్రాముఖ్యమైంది ప్రపంచ వ్యాప్తంగా మనకు పుట్టపర్తి నలభై కిలోమీటర్లు తిమ్మమరివాను ప్రపంచ ప్రపంచవ్యాప్తి గిన్నీస్ బుక్ రికార్డ్ అయిన ముప్పై కిలోమీటర్ల గిన్నీస్ బుక్ రికార్డ్ అయిన తిమ్మ మధ్యలో ఉన్న ఈ కదిరికొండని ఇక మన ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి మనం చేసుకుంటున్నాము ఎంతైనా అభివృద్ధి చేయాల్సిన పని ఉందాల్సిందిగా గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రపంచ వ్యక్తిగా అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని ముఖ్యమంత్రి వరకు చేదవలసిందిగా మనం మనవి చేస్తున్నాం కది ప్రజల తరఫున శ్రీ కాదిరి లక్ష్మీ నరసింహస్వామి సేవా సమితి వారు ఆధ్వర్యంలో ఈ గిరి ప్రదర్శన అనేది మొదలుపెట్టి ఇప్పటికి ఏడు నెలలు అవుతుంది ఇది నెల నెల దిన దినాభివృద్ధిగా జరుగుతూ చాలా భక్తులందరూ విరివిగా పాల్గొంటున్నారు వీరికి గిరిప్రదర్శనం చేసుకొచ్చిన తర్వాత వారికి నీటి సౌకర్యార్థమేమి మజ్జిగ ఇచ్చేవాళ్ళేమి అల్పాహారం చేసేవాళ్ళమేమి వీళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు వీరందరికీ వీరి కుటుంబాలకు వీరి కుటుంబాలకు వీరి స్నేహితులకు అందరికీ కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాం జయవాసి నరసింహాయ శ్రీ కాత్రి లక్ష్మీ నరసింహ సేవా సమితి ఆధ్వర్యంలో కదిరికొండ ప్రాముఖ్యతను పెంచుతూ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము మార్చిలో ఈ తిరుమల సందర్భంగా స్వాతి నక్షత్రం రోజున ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాము ఇప్పటికీ ఏడు నెలలు ఈ కార్యక్రమం జరపడం జరిగింది ఇందులో భక్తాదులందరూ విరివిగా పాల్గొంటూ వాళ్ళ భక్తి ప్రపత్తులు పంచుతున్నారు అందరికీ అందరూ కూడా కులమత అతీతాలుగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఎవరికి తోచిన విధమైన సేవలు వాళ్ళు చేస్తూ ఇక్కడ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు ఈరోజు కూడా అన్నదానంలో రెండపరెడ్డి గారు కోటిరెడ్డి గారు ప్రతాపిరెడ్డి గారు మరియు బద్రీవర్ గారు ఇంకా చాలామంది అందరి పేర్లు నాకు తెలియదు దయచేసి క్షమించండి వీరందరి ఆధ్వర్యంలో ఈ పొద్దు భక్తాదులు ప్రదక్షిణ చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ ఆలయ దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు కాదిరి లక్ష్మీ నరసింహస్వామి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ చెయ్యి చెయ్యి కలుపుకొని దిగ్విజయం చేసి ఈ ప్రాంతాన్ని మనం మరింత అభివృద్ధి చేయడానికి ఎవరికి చేతనైన సహాయం వాళ్ళు చేసి వాళ్ళ చేయూతనిచ్చి సేవ చేయాలని मनसारा साल पूर्त खाती